ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను ఇన్ఫర్మేషన్ వచ్చింది సో కార్లో గాంజా అనేది మూమెంట్ ఉందని చెప్పేసి నెల్లూరుకి సో దాన్ని బేస్ చేసుకొని ఈగల్ టీమ్స్ తర్వాత మన జిల్లా పోలీసులు వాళ్ళ ఇంటర్‌సెప్షన్ బేస్ చేసుకొని మనం లోకల్ పోలీస్ కి ఇన్ఫర్మేషన్ મળી జరిగింది సో మనకి ఎప్పుడైతే పర్సన్ మనము కార్లో వస్తున్నాడని చెప్పేసి మనకు స్పెసిఫిక్ ఇన్పుట్ వచ్చిన తర్వాత అతన్ని మనము బ్యాక్ సైడ్ ఈగల్ టీమ్స్ తర్వాత ఫ్రంట్ సైడ్ మనకు లోకల్ వాళ్ళు ఆపడం జరిగింది ఆయన వెహికల్ని బట్ దా ఆ క్రమంలోనే కొద్దిగా అతను కొద్దిగా ఫ్రేషియస్గా చేసి బ్యాక్ తీసుకునేటప్పుడు కానిస్టేబుల్ కొద్దిగా దెబ్బలు జరిగింది ఆ టైంలో మనకు సిఐ గారు ఫైర్ చేయడం జరిగింది సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇతను ఎవరైతే ఉన్నాడు ఇతని మీద ఆల్రెడీ నాలుగు కేసెస్ ఉన్నాయి డిఫరెంట్ డిస్టిక్స్లో ఫోర్ కేసెస్ ఉన్నాయి మనకి ట్వంటీ టూ కేసీస్ గాంజా మనకి యాక్చువల్గా మనకు రికవర్ అయింది ప్రజెంట్ ఇక్కడ ఎవరు రిసీవర్ తర్వాత అతనికి ఎవరు సప్లై చేశారు అనేది మనకు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది సో ముందు ముందు కూడా మీడియా వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకు సంబంధించి గవర్నమెంట్ చాలా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తూ ఈగల్ కూడా చాలా మనకి ఏంటంటే మన కాలేజెస్లో స్కూల్స్లో కూడా మన ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది ప్రతిరోజు మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చినా కూడా మేము దాని తగ్గట్టుగా యాక్షన్ తీసుకొని సో ఎవరైతే మనకు కన్జ్యూమర్స్ ఉన్నారో తర్వాత సప్లయర్స్ వీళ్ళందరి మీద మనం దృష్టి పెడతాం థ్యాంక్ యూ కానీ ఎవరైతే ఈ కేసులో ఎక్యూజ్డ్ ఉన్నారో నేరస్తులు ఉన్నారో ఆ నేరస్తుడు చాలా ఫెరోషియస్గా అతను వాహనం వెనక్కి తీయడం దానిలో ఒక ఈగల్ కానిస్టేబుల్ కూడా గాయపడడం జరిగింది అదేవిధంగా నెల్లూరు పోలీసుల్లోని వాళ్ళ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా చాకచక్యంగా వారికి వ్యవహరించారు దానివల్ల ప్రత్యేకంగా అతన్ని చేజ్ చేసి పట్టుకున్నారు మొత్తం అతను ఇక్కడ కొన్ని ఒక ప్రాంతంలో వెహికల్ వదిలేశాడు తర్వాత అతను పట్టుకోవడం జరిగింది ఈగల్ కానిస్టేబుల్ కూడా ప్రస్తుతం సేఫ్గా ఉన్నారు ఆయన హాస్పిటల్లోని చికిత్స పొందుతున్నారు ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ కూడా ప్రత్యేకమైన దాడులు కూడా చేస్తున్నాయి ఇప్పటి వరకు సుమారుగా ఇరవై మూడు వేల కేజీల గంజాయిని మేము సేజ్ చేయడం జరిగింది అదేవిధంగా జిల్లా పోలీసు సహకారంతో ఒక కొన్ని ఇంపాక్ట్ ఆపరేషన్స్ కూడా మేము ప్రారంభించాం దాంట్లో ముఖ్యంగా ఆపరేషన్ గరుడ అని చెప్పేసి ఓపీఆర్డ్ అభ్యూజ్ జరగకుండా మెడికల్ షాప్స్ కూడా మీద దాడులు చేయడం అదేవిధంగా ఆపరేషన్ ఈగల్ ఒక ట్రైన్స్ ఒరిస్సా బేస్డ్ ట్రైన్స్ మీద కూడా మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టాం ఇప్పటివరకు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇటీవల కాలంలో ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ విద్యార్థులకి గంజాయి డ్రగ్స్ చేరకుండా ఉండడం కోసం వంద మీటర్ల పరిధిలో విద్యా సంస్థలు ఎక్కడ కూడా గంజాయి దొరకూడదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఈ ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ చే ప్రారంభించడం జరిగింది సుమారుగా ఇరవై ఐదు వేల అవుట్లెట్స్ మీద మనం పరిశీలించడం జరిగింది చాలా చోట్ల పొగాకు సిగరెట్ ఉత్పత్తులను కూడా దాడులు చేసాం అదేవిధంగా లీగల్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈ సోర్స్ ఏదైతే ఉందో ఏఎస్ఆర్ జిల్లాలో పూర్తి స్థాయిలో గంజాయి నిర్మూలించడం జరిగింది ఏఎస్ఆర్ జిల్లా పోలీసులు జిల్లా యంత్రాంగం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి అక్కడ డ్రోన్ సర్వేలెన్స్ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడం వల్ల ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడం వల్ల అక్కడ గంజాయి కూడా పూర్తిగా తగ్గిపోవడం జరిగింది ఒరిశానం చేదిస్తుందో ఆ వాటిని కూడా కట్టడి చేయడం వల్ల సుమారుగా ఎనభై ఒక్క చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది అదేవిధంగా అన్ని రకాల చర్యలు డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక పెద్ద క్యాంపెయిన్ చేస్తున్నాం ఈ డ్రగ్స్ వద్దు బ్రో క్యాంపెయిన్ రాష్ట్రంలో ఉన్న ఈగల్ క్లబ్స్ అరవై వేల ఈగల్ క్లబ్స్ ఉన్నాయి విద్యా సంస్థల్లో వాటి ద్వారా విద్యార్థులు తీసుకెళ్తున్నాం ప్రత్యేకంగా మైగ్రెంట్ వర్కర్స్ సుమారుగా ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారు దాంట్లో ఏడు లక్షల మంది ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి సంబంధించి కూడా మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం కౌన్సిలింగ్లు అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది సుమారుగా ఈ ఈ సంవత్సరంలోనే సుమారుగా ఎనిమిది వేల ఆరు వందల అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేసాం భవిష్యత్తులో కూడా ఎక్కడ జరగకుండా ఉండడం కోసం ఆపరేషన్ హాట్స్పాట్స్ ప్రారంభించడం జరిగింది సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై హాట్స్పాట్స్ గుర్తించాం సర్వేలెన్స్ని ఇంప్రూవ్ చేస్తున్నాం జిల్లా పోలీసులు కూడా ప్రత్యేకంగా వాళ్ళు డ్రోన్ సర్వేలెన్స్ ఎవరైతే ఈ డ్రోన్స్ ఉన్నాయో డెలాబరేటెడ్ బిల్డింగ్స్ ఏదైతే బిల్డింగ్స్ వాడకుండా అవుట్స్కర్ట్స్ ఉన్నాయి వాటి మీద కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది భవిష్యత్తులోని మేము అందరినీ అప్పీల్ చేస్తున్నాం ఎక్కడైనా సరే గంజాయి అనే పదం మీ ప్రాంతంలో ప్రవేశించుంటే వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా మేము అప్పీల్ చేస్తున్నాం అదేవిధంగా మా ఈరోజు ఇక్కడ జరిగిన ఇంటర్సెప్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్పెక్టర్ సాంసారావు గారికి వాళ్ళ టీము అదేవిధంగా ప్రత్యేకంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ జరిగింది జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా ఈగల్ తరఫున అభినందనలు తెలుపుతున్నాం భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో ఈరోజు చాలా సాహసోపేతంగా వాళ్ళు ఎవరైతే ఈ స్మగ్లర్ ఉన్నారో అతను చాలా ఫెరోషియస్ చేసి అంటే ఇంకా మనమే దాడి చేయాలనే ఉద్దేశంతో అతను పారిపోవడానికి ప్రయత్నించాడు వెహికల్ కూడా చాలా వేగంగా వెనక్కి తీయడం వల్ల ఈగల్ కానిస్టేబుల్ రోడ్డు మీద మన హైవే మీద పడ్డం ఆ వెనకాల వస్తున్న ఏదైతే లారీ ఉందో అతను సడన్ బ్రేక్ వేయడం వల్ల కూడా అతని ప్రమాదం పూర్తిగా తప్పింది ఎంత సాహసోపేతంగా అతను చేజ్ చేసి పట్టుకున్న జిల్లా పోలీసులు నెల్లూరు జిల్లా పోలీసులు ప్రత్యేకంగా అభినందన తెలుపుతున్నాం ఎస్పీ గారు కూడా చాలా మార్నింగ్ నుంచి ఈ ఆపరేషన్ ని క్లోజ్ గా ఫాలో అప్ చేస్తున్నారు ఆయన కూడా ప్రత్యేకంగా ఇన్వెస్టిగేషన్ మన ఎన్డిపిఎస్ చట్టంలో చాప్టర్ ఫైవ్ ఏ ఉంది ఎవరైతే ఈ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే అవకాశం పోలీసులకు ఉంది ఇప్పటి వరకు సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా బిట్ ఎన్ చట్టం ప్రివెన్షన్ ఆఫ్ అంటే ఇంకా బిట్ ఎన్డిపిఎస్ లో పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో చట్టం వచ్చింది దాన్ని మొదటిసారిగా ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ కఠినంగా అమలు చేస్తుంది రాష్ట్ర పోలీసులు అందరూ కూడా సుమారుగా నూట ఎనభై ఆరు ప్రపోజల్స్ తయారు చేస్తాం ఎవరైతే వీళ్ళు మారట్లేదో బయటికి అంటే వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చి బెయిల్ మీద ఉండి మళ్ళీ లో నేరాలు పాల్పడుతున్నారు ఈరోజు మేము పట్టుకున్న వ్యక్తి కూడా సుమారుగా అతను నాలుగు కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఇది ఐదో కేసు అవుద్ది అతను మళ్ళీ బయటికి బెయిల్ మీద వచ్చి మళ్ళీ చేస్తున్నాడు వాళ్ళందరి మీద నిఘా పెట్టాం వాళ్ళందరి మీద ఫిట్ ఎన్డిపిఎస్ ప్రయోగించబోతున్నాం ఫిట్ లో ఒక ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది కేవలం అతను ప్రవర్తన ఆధారంగా మనం ఖచ్చితంగా అతన్ని వన్ ఇయర్ దాకా జైల్లో పెట్టచ్చు అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీ బంధువుల్లో కానీ అంటే ఇంకా ఎవరైతే స్మగ్లర్ ఉన్నారో అతని ఆస్తే కాదు వాళ్ళ బంధువుల ఆస్తులు అసోసియేట్స్ క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే అవకాశం ఉంది అందుకని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి మీ ఫ్రెండ్ ఎవరో మీకు చేస్తున్నాడు కదా మనకేం కాదనుకోవద్దు మీ ఆస్తులు కూడా జప్తు అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఎవరైనా మీ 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 ఫ్రెండ్స్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి వ్యాపారం చేస్తే మీరు మౌనంగా ఉండద్దు ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం అందించాలి అదేవిధంగా గతంలో నాకు చాలా చోట్ల నేను మీడియా సమావేశంలో కొంతమంది అడిగారు ఈగల్లో సభ్యులు ఎంతమంది చెప్పేసి ఈగల్లో రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది సభ్యులే ఇది డ్రగ్స్ అన్నది అంతర్గతంగా మనల్ని బలహీనం చేస్తుంది మన దేశానికి యువకులే చాలా పటిష్టంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి వాళ్ళని బలహీనం చేసే ఈ డ్రగ్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా సరే నా క్యాంపెయిన్ కూడా వెతి తల్లి కూడా ఈగల్ బ్రాండ్ అంబాసిడర్ మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశించిందా మీ కాలేజీలో గంజాయి ప్రవేశించిందా మీ ఇంట్లో గంజాయి ప్రవేశించిందా ఎక్కడైనా చిన్న సమాచారం ఉన్నా మీరు విన్న అనుమానం ఉన్నా సరే ఒకటి తొమ్మిది ఏడు నుండి సమాచారం అందించండి మాకు ఈ క్యాంపెయిన్స్ చాలా క్యాంపెయిన్ చేస్తున్నాం అన్ని చోట్ల కూడా దయచేసి ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఉండండి మీకున్న రోజులు ఒక రెండు నిమిషాలు మీరు సమాజంలో జరుగుతున్న ఈ నష్టాలు ఏమైతే ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు ఉన్నాయో వాటిని తెలుసుకోండి ఒకటి తొమ్మిది ఏడు రెండు సమాచారాలు ఇచ్చారు అదే అదే వాళ్ళ వాళ్ళ సమాచారం అయితే గోపీగా ఉంచుతాము భవిష్యత్తులో మంచి సమాచారం ఇస్తాయి వాళ్ళకి ఇన్సెంటివ్ ఇవ్వడం కూడా ప్రయత్నం చేస్తాం సో థ్యాంక్ యూ అవి కూడా మీకు పూర్తి వివరాలు ఎస్పీ గారు తెలియజేస్తారు రెండు రౌండ్స్ ఫైరింగ్ కూడా చేయడం జరిగింది అదేవిధంగా ఇరవై రెండు కేజీలు అంటే కమర్షియల్ క్వాంటిటీ గంజా అంటే ఇంకా ఇరవై కేజీలు అంటే ఎక్కువ ఉంటాయి కదా కమర్షియల్ క్వాంటిటీ దాంట్లో జైలు శిక్ష పది నుంచి ఇరవై సంవత్సరాలు పడే అవకాశం ఉంటుంది అదేవిధంగా ప్రస్తుతం ఫార్వర్డ్ లింక్స్ బ్యాక్వర్డ్ లింక్స్ అంటే అతను ఎక్కడికి వచ్చాడు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నాడు అదే విధంగా అది ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు వాటి మీద పూర్తి దర్యాప్తు నడుస్తుంది ఆ వివరాలు కూడా ఎస్పీ గారు చెప్తారు అందరికీ నెల్లూరు జిల్లా పత్రికా విలేకరులందరికి కూడా ముందుగా నమస్కారం ఈరోజు సమాచారం అదే ఇక్కడ ఒక ఇంటర్సెప్షన్ జరిగింది నెల్లూరు పోలీసులు విధంగా ఈగల బృందాలు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.